నమస్కారం మిత్రులారా, ఈరోజు నేను మీతో మాట్లాడబోయే విషయం ఏ Motivation కాదు, ఏ హెల్త్ టిప్స్ వీడియో కూడా కాదు. ఇది మనం ప్రతిరోజూ ఉపయోగిస్తున్న మనకే తెలియని ఒక అద్భుతమైన రహస్యం గురించి. మన శరీరం నిజంగా ఎలా పనిచేస్తుంది అనే ప్రశ్నకి సమాధానం చెప్పే ఒక అత్యంత లోతైన విజ్ఞానం గురించి. ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. మన శరీరం అంటే ఏమిటి? ఎముకలతో తయారైన ఒక నిర్మాణమా? రక్తం మాంసంతో తయారైన ఒక యంత్రమా? లేదా నరాలతో నడిచే ఒక బయలాజికల్ కంప్యూటరా? ఇవి అన్నీ నిజమే, కానీ ఇవన్నీ పనిచేయడానికి వెనక ఉన్న అసలు శక్తేది? ఆ శక్తి లేకపోతే ఎముకలు ఉన్నా ప్రయోజనం లేదు, రక్తం ఉన్నా ప్రయోజనం లేదు, మెదడు ఉన్నా ప్రయోజనం లేదు. వేదాలు, ఉపనిషత్తులు, యోగశాస్త్రాలు ఒకే మాట చెబుతాయి. మన శరీరాన్ని నడిపించేది పదార్థం కాదు, మన శరీరాన్ని నడిపించేది శక్తి. ఆ శక్తి పేరు ప్రాణం. ప్రాణమంటే కేవలం శ్వాస కాదు. ప్రాణమంటే జీవశక్తి, ప్రాణమంటే చైతన్యం, ప్రాణమంటే కదలిక. ఈ విశ్వంలో ఏదైనా కదులుతోంది అంటే అక్కడ ప్రాణశక్తి పనిచేస్తోంది. మన గుండె కొట్టుకోవడం, మన ఊపిరి ఆడటం, మన రక్తం తిరగడం, మన కళ్ళు తెరుచుకోవడం, మన కండరాలు కదలడం, ఇవన్నీ ఒకే శక్తి వల్ల జరుగుతున్నాయి. అదే ప్రాణం. హఠయోగ ప్రదీపికలో ఒక అద్భుతమైన శ్లోకం ఉంది. నాగాహ కూర్మోధ కృకరో దేవదత్తో ధనంజయః ప్రాణస్య పంచసఖాయాః స్యుః కర్మాణి చ పృథక్ పృథక్. దీని అర్థం చాలా లోతైనది. ఒక రాజ్యం నడవాలంటే రాజు ఒక్కడే సరిపోదు. అతనికి సహాయం చేసే మంత్రులు, సైన్యాధిపతులు, రక్షకులు కావాలి. అలాగే మన శరీరంలో రాజులాంటివాడు ప్రాణం. ఆ ప్రాణానికి సహాయం చేసే ఐదు ముఖ్యమైన శక్తులే ఉపప్రాణాలు. మనకు కనిపించకుండా, మనకు తెలియకుండా మన జీవితాన్ని ప్రతీ క్షణం కాపాడుతున్న రహస్య సైనికులు వీళ్లే. మనం సాధారణంగా శ్వాస గురించి మాత్రమే మాట్లాడతాం. కానీ నిజానికి మన శరీరంలో జరిగే తొంభై శాతం ప్రక్రియలు మన ప్రమేయం లేకుండానే జరుగుతాయి. ఆ ప్రక్రియలను నడిపించేవే ఈ ఉపప్రాణాలు. ముందుగా మనం ఒకసారి ఐదు ప్రధాన ప్రాణవాయువులను గుర్తు చేసుకుందాం. యోగశాస్త్రం ప్రకారం మన శరీరంలో ఐదు ప్రధాన శక్తి ప్రవాహాలు ఉన్నాయి. మొదటిది ప్రాణవాయువు. ఇది పైకి కదిలే శక్తి. శ్వాస, ఊపిరితిత్తులు, గుండె, మెదడు ఇవన్నీ దీని ఆధీనంలో ఉంటాయి. రెండవది అపానవాయువు. ఇది కిందికి కదిలే శక్తి. మల విసర్జన, మూత్ర విసర్జన, విషపదార్థాల వెలుపలికి వెళ్లడం, ప్రసవం ఇవన్నీ దీనివల్లే జరుగుతాయి. మూడవది సమానవాయువు. ఇది నాభి ప్రాంతంలో ఉంటుంది. మనం తిన్న ఆహారాన్ని శక్తిగా మార్చే అగ్నిని నియంత్రిస్తుంది. నాలుగవది ఉదానవాయువు. ఇది గొంతు మరియు తల ప్రాంతంలో ఉంటుంది. మన మాట, మన జ్ఞాపక శక్తి, మన ఆలోచనలు అన్నీ దీనివల్లే పనిచేస్తాయి.
ఐదవది వ్యానవాయువు. ఇది శరీరం అంతటా వ్యాపించి ఉంటుంది. రక్త ప్రసరణ, నరాల కదలిక, కండరాల కదలిక అన్నీ దీనివల్లే జరుగుతాయి. ఈ ఐదు ప్రాణవాయువులు మన శరీరానికి ఐదు స్తంభాలు లాంటివి. కానీ ఒక పెద్ద భవనం నిలబడాలంటే కేవలం స్తంభాలు ఉంటే సరిపోదు. లోపల అనేక చిన్న చిన్న సపోర్ట్ సిస్టమ్స్ కూడా ఉండాలి. ఆ సూక్ష్మస్థాయి పనులు చేసే శక్తులే ఉపప్రాణాలు. ఈ ఉపప్రాణాలు మన శరీరానికి అలారం సిస్టమ్ లాంటివి, సెన్సార్ లాంటివి, రక్షణ సైన్యం లాంటివి. ఇప్పుడు మనం ఒక్కొక్క ఉపప్రాణం గురించి లోతుగా తెలుసుకుందాం. మొదటిది నాగ ఉపప్రాణం. ఇది మన శరీరంలోని చెత్తను బయటకు పంపే శక్తి. మనకు తుమ్ములెందుకొస్తాయి? త్రేంపులెందుకొస్తాయి? వాంతి ఎందుకొస్తుంది? ఇవన్నీ శరీరం తనను తాను శుభ్రం చేసుకునే ప్రయత్నాలు. ఇవన్నీ నాగశక్తి చేసే పనులు. ఇది మన శరీరంలోని మొదటి రక్షణ గోడ. ఈ శక్తి బలహీనపడితే ఏమవుతుందో తెలుసా? జీర్ణం కాని పదార్థాలు శరీరంలోనే నిలిచిపోతాయి. ఆయుర్వేదం వీటిని ఆమము అంటుంది. ఈ ఆమము నెమ్మదిగా విషంగా మారుతుంది. అప్పుడే మొదలవుతాయి గ్యాస్ సమస్యలు, ఎసిడిటీ, మైగ్రేన్, చర్మవ్యాధులు, కీళ్ల నొప్పులు, అలసట. అందుకే ఆయుర్వేదం ఒక మాట చెబుతుంది: శరీరానికి వచ్చే సహజమైన వేగాలను ఎప్పుడూ అణిచివేయకూడదు. తుమ్ము వస్తే ఆపకూడదు, త్రేంపు వస్తే ఆపకూడదు, విసర్జన వేగం వస్తే ఆపకూడదు. ఇవి నాగశక్తిని గౌరవించడం. ఇప్పుడు రెండవ ఉపప్రాణం కూర్మ ఉపప్రాణం. కూర్మ అంటే తాబేలు. తాబేలు తన అవయవాలను లోపలికి ముడుచుకున్నట్లే ఈ శక్తి మన ఇంద్రియాలను నియంత్రిస్తుంది. ముఖ్యంగా కళ్లను. మన కళ్ళు రెప్పవేయడం, మన చూపు స్థిరంగా ఉండడం, మన కళ్ళు మూసుకుపోవడం ఇవన్నీ ఈ శక్తి వల్లే జరుగుతాయి. ధ్యానం చేసేటప్పుడు కళ్ళు సహజంగా మూసుకుపోతాయంటే అది ఈ శక్తి చైతన్యాన్ని లోపలికి మళ్లించడం వల్ల. ఈ శక్తి బలహీనపడితే కళ్ళు మండటం, కళ్ళు పొడిబారటం, చూపు మందగించడం, ఏకాగ్రత తగ్గడం మొదలవుతాయి. నేటి కాలంలో చిన్నపిల్లలకే కళ్లద్దాలు రావడానికి అసలు కారణం ఈ కూర్మశక్తిపై మనం చేస్తున్న దాడే. ఇప్పుడు మూడవ ఉపప్రాణం కృకర ఉపప్రాణం. ఇది ఆకలి మరియు దాహానికి కారణమైన శక్తి. మన శరీరానికి ఎప్పుడు ఇంధనం కావాలో మెదడుకు చెప్పేది ఇదే. నోట్లో నీళ్లు ఊరడం, ఆకలి వేయడం, తినాలనిపించడం ఇవన్నీ దీని సంకేతాలే. ఈ శక్తి అసమతుల్యమైతే రెండు రకాల సమస్యలు వస్తాయి. లేదా అసలు ఆకలి ఉండదు, లేదా ఆపుకోలేని ఆకలి ఉంటుంది. నేటి ఊబకాయం, షుగర్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్నీ దీని అవస్థలే. ఇప్పుడు నాలుగవ ఉపప్రాణం దేవదత్త ఉపప్రాణం. ఇది మనకు ఆవలింతలు తెప్పించే శక్తి. ఆవలింత అంటే బద్ధకం కాదు, అది శరీరమిచ్చే హెచ్చరిక. ఇప్పుడు ఆక్సిజన్ తక్కువగా ఉంది, ఇప్పుడు విశ్రాంతి కావాలి అని చెప్పే అలారం. దీని సంకేతాన్ని మనం పట్టించుకోకుండా కాఫీ, టీ, ఎనర్జీ డ్రింక్స్తో శరీరాన్ని మోసం చేస్తున్నాం. దీని ఫలితమే నరాల బలహీనత, నిద్రలేమి, క్రానిక్ ఫెటీగ్, డిప్రెషన్.
ఇప్పుడు చివరి ఉపప్రాణం ధనంజయ ఉపప్రాణం. ఇది చాలా రహస్యమైన శక్తి. ఈ శక్తి మనిషి చనిపోయిన తర్వాత కూడా కొంతకాలం శరీరంలోనే ఉంటుంది. అందుకే మరణం తర్వాత కూడా శరీరం వెంటనే కూలిపోదు. కొంతసేపు కండరాలు కదులుతాయి, కొంతసేపు శరీరం ఉబ్బుతుంది. ఈ ఐదు ఉపప్రాణాలు కలిసి మన జీవితాన్ని పుట్టుక నుండి మరణం తర్వాత కూడా కాపాడుతూనే ఉంటాయి. ఇప్పుడొక ముఖ్యమైన ప్రశ్న. నేటి మనుషుల్లో ఎందుకు కారణం తెలియని అలసట? ఎందుకు నిద్రలేమి? ఎందుకు ఎప్పుడూ భారమైన మనసు? దానికొకటే కారణం, ఉపప్రాణాల అసమతుల్యం. మన జీవనశైలి, మన ఆహారం, మన నిద్ర, మన స్క్రీన్ అలవాట్లు ఈ సూక్ష్మ శక్తులను నాశనం చేస్తున్నాయి. ఇప్పుడు పరిష్కారం చాలా సింపుల్. నాగశక్తి కోసం శరీర వేగాలను ఆపకండి. రోజూ కొద్దిసేపు కపాలభాతి చేయండి. కూర్మశక్తి కోసం త్రాటక సాధన చేయండి. కళ్లకు విశ్రాంతి ఇవ్వండి. కృకర శక్తి కోసం ఆకలి ఉన్నప్పుడే తినండి, మితాహారం పాటించండి. దేవదత్త శక్తి కోసం రోజూ కొద్దిసేపు శవాసనం చేయండి. ధనంజయ శక్తి కోసం శరీరాన్ని స్ట్రెచ్ చేయండి, యోగాసనాలు చేయండి. మీరు ఇది పాటిస్తే మీరు కేవలం బ్రతకరు, శక్తితో మెరుస్తారు. శరీరం ఒక దేవాలయం అయితే ఈ ఉపప్రాణాలు దానికి రక్షణ గోడలు. వాటిని కాపాడుకుంటే మీ జీవితం కూడా కాపాడబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. మరో అద్భుతమైన రహస్యంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.